Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నేను ఒక పురాతనమైన శివాలయం గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ శివాలయము నల్గొండ జిల్లాలోని కొలనుపాక అనే గ్రామంలో ఉంది. ఈ శివాలయంకి చాలా గొప్ప చరిత్ర ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఇది 12 శతాబ్దాల క్రితం కాకతీయ రాజులు నిర్మించారు. ఈ శివాలయంలో శివుడు లింగ రూపమే కాకుండా మానవ రూపంలో కూడా దర్శనమిస్తున్నాడు. ఇలాంటి శివాలయం చూడడం నేను ఇదే మొదటిసారి. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏంటి అని అంటే, ఇక్కడ ఉన్న శివలింగము కృతయుగంలో బంగారు లింగంగా దర్శనమిచ్చిందంట, త్రేతాయుగంలో వెండి లింగంగా మారిందంట, ద్వాపర యుగంలో రాగి లింగంగా మారిందంట, కలియుగంలో అంటే ఇప్పుడు రాతి లింగంగా దర్శనమిస్తుంది అని అక్కడ స్థల పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి. గుడిలో ప్రతి ఒక్క ఆనవాలు అక్కడైతే రాసి ఉంది. ఖచ్చితంగా మీరు ఒక్కసారైనా ఇలాంటి శివాలయంని దర్శించుకోండి. ఇలాంటి దైవ సంబంధమైన విషయాల గురించి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.